కాళేశ్వరం బ్యారేజీల కుంగుబాటుపై నియమించిన జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ నివేదిక సారాంశం. Kaleshwaram planning, executive completion, operation and maintenance మాత్రమే కాదు, ధరలు, కాంట్రాక్టుల సవరణలో ప్రత్యక్షంగా, పరోక్షంగా పూర్తి బాధ్యత కేసీఆర్దేనని జస్టిస్ ఘోష్ కమిషన్ తేల్చేసింది. అధికారులు పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే రాజకీయ నాయకుల బాధ్యత రహితంగా పనిచేశారని తప్పుపట్టింది. అంతేనా, నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ పైన కూడా ఘాటుగానే స్పందించింది. మేడిగడ్డలోని ఏడో బ్లాక్కు ఆ సంస్థ సొంత ఖర్చులతో పునర్నిర్మించాలని తేల్చి చెప్పింది. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇటీవల తన నివేదికను ప్రభుత్వానికి అందజేసిన సంగతి తెలిసిందే. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం కమిషన్ పలు అంశాలను ఎత్తిచూపింది. ప్రాజెక్టుల నిర్మాణంలో పాలనాపరమైన, ఆర్థిక అవకతవకలు జరిగాయని, నిర్మాణానికి సరియైన ప్లానింగ్ లేదని, డిజైన్లలో లోపాలున్నాయని స్పష్టం చేసింది. నిర్మాణంలో లోపాలు ఉండడమే కాకుండా నిర్వహణ పూర్తి లోపించిందని, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ నుంచి కింది స్థాయి ఇంజనీరింగ్ వరకు ఎవరెవరు ఏ స్థాయి ఏ అధికారి బాధ్యులో తేల్చి చెప్పింది. ఎస్కే జోష్ అప్పటి నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి. మేడిగడ్డ వద్ద బ్యారేజీ నిర్మాణం చేపట్టిన నిపుణుల కమిటీ నివేదికను తొక్కిపెట్టడంలో ఈయన పాత్ర ఉంది. అనుమతుల్లోనూ నిబంధనలను పాటించలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు వైఫల్యంలో ఈయనకు బాధ్యత ఉంది. స్మితా సబర్వాల్ నాటి సీఎం అదనపు కార్యదర్శి. కాళేశ్వరం సాగునీటి ప్రాజెక్టుకు సంబంధించిన కీలకమైన ఫైళ్లను మంత్రివర్గం ముందు ఉంచకుండా నిబంధనల్ని ఉల్లంఘించారు. తన విధుల నిర్వహణలో నిర్లక్ష్యం, అశ్రద్ధ వహించారు. మురళి నాటి సిఈఎస్. నిపుణుల నివేదికను తొక్కిపెట్టి కేంద్ర జలవనరుల సంఘానికి తప్పుడు సమాచారం అందించడంలో ఈయన పాత్ర ఉంది. దురుద్దేశంతో సవరించిన అంచనాలను ప్రతిపాదించడంలో నిర్వహణ వైఫల్యానికి బాధ్యులు. హరిరామ్ నాటి సీఈఓ. నిపుణుల నివేదికను తొక్కిపెట్టడంలో బాధ్యుడు. సిడబ్ల్యూసికి తప్పుడు సమాచారం అందించడంలోనూ ఈయన పాత్ర ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎండీగా ఉన్నప్పటికీ బ్యారేజీల గురించి తనకు తెలియదని చెప్పడం హేయమైన చర్య. ఇవి అధికారులు అరవై ఏండ్లు ఉండే అధికారులు ఐదేళ్ల నాయకులకు తలొంగి చేసిన పాపమే కా కాళేశ్వరం ప్రాజెక్టు.